chuchu T V.
కథల సమయం.
చాచా ఒక ప్రతిభావంతుడైన చిన్న కుర్రవాడు. కాని దేన్నైనా సులువుగా చేయలేకపోతే ఎంతో నిరాశపడిపోతాడు. కాబట్టి ఏదైనా సమస్య ఎదురైతే తను చాలా త్వరగా ప్రయత్నం మానేస్తాడు.
హుర్రే! నేను ఆ కొత్త రోలర్ స్కేటర్స్ ని చూసి ఆగలేకపోతున్నాను.
రా చాచా, మళ్ళీ ప్రయత్నించు.
రోలర్ స్కేట్స్కి అలవాటు పట్టడానికి కొంత సమయం పడుతుంది.
లేదు, నేను ఎప్పుడు మళ్ళీ రోలర్ స్కేట్స్ ని చెయ్యను.
చాచా తల్లిదండ్రులు తన గురించి ఎంతో ఆందోళన పడ్డారు. పరిస్థితులు కఠినంగా ఉన్నప్పుడు మరీ అంత సులభంగా ఓటమిని అంగీకరించకూడదని భావించారు. ఎందుకంటే తను చాలా సరదాలను దూరం చేసుకుంటున్నాడు. ఒకరోజు చాచా తల్లి వాళ్ళ పెరట్లో ఒక సాలీడుని గమనించింది.
ఓ చూడు, ఒక చిన్నారి స్పైడర్.
ఆ సాలీడు దాని ఇంటి కోసం సాలిగూడును అల్లడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. కాని ఆ సాలీడు ఒక గోడ నుంచి మరొక గోడకి దారాలను అల్లడానికి ప్రయత్నించినప్పుడు ప్రతిసారీ కూడా ఆ దారం మధ్యలోనే తెగిపోతుంది. కాని ఆ సాలీడు ప్రయత్నాన్ని మానలేదు. ఇంకా ఇంకా కష్టపడుతూ ప్రయత్నం చేస్తూనే ఉంది.
నేనీ సాలీడుని చాచాకి చూపించాలి.
చాచా తల్లి ఆ సాలీడుని చూపించడానికి చాచాని తీసుకొనొచ్చింది. ఇద్దరూ కలిసి చివరికి ఆ సాలీడు ఆ సాలిగూడిని నిర్మించడంలో విజయం సాధించేంత వరకు చూస్తూనే ఉన్నారు.
ఏ కమాన్ స్పైడర్, నువ్వు చెయ్యగలవు. హుర్రే, మొత్తానికి సాధించావు.
చాచా తల్లి తర్వాత వాళ్ళ పెరట్లో ఉన్న కొన్ని చీమల్ని చూపించింది. అవి తమకంటే చాలా పెద్దవైన ఆహార పదార్థాలను మోసుకొని పోవడానికి ఎంతో కష్టపడుతున్నాయి.
ఆ చీమల్ని చూడు చాచా, అవి చాలా చిన్నవే అయినా కూడా అవి తమకంటే పెద్దదైన ఆహార పదార్థాలను కూడా మోసుకొని వెళ్ళగలవు.
కానీ అవి చాలా చిన్నగా ఉన్నాయి.
అవును, కానీ గమనించు, సవాలు ఎంత పెద్దదైనా అవి ప్రయత్నాన్ని మాత్రం వదల్లేదు. నువ్వు కూడా వాటిలా ఉండొచ్చు కదా చాచా. ఈ చీమల్ని గుర్తుపెట్టుకో, ఆశని వదులుకోకు. విజయం సాధించే వరకు ప్రయత్నిస్తూనే ఉండు.
చాచా తల్లి చాచాని మరొకసారి రోలర్ స్కేట్స్ని ప్రయత్నించమని చెప్పింది.
చాచా, నువ్వు రోలర్ స్కేట్స్ని మరోసారి ఎందుకు ప్రయత్నించకూడదు? నువ్వు పడిపోవచ్చు, కానీ ఆ చీమల్లా సాలీళ్లా నువ్వు నీ ప్రయత్నాన్ని కొనసాగిస్తే నువ్వు చాలా బాగా స్కేట్ చేయగలుగుతావు. నేను ఖచ్చితంగా చెప్తున్నాను.
అలాగే అమ్మా.
చాచా రోలర్ స్కేట్స్ని మళ్లీ ప్రయత్నించాలని నిశ్చయించుకున్నాడు. తను కొన్నిసార్లు కింద పడ్డాడు. కాని చాచా ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. తను నేర్చుకున్నాడు. త్వరలోనే స్కేటింగ్ చాలా బాగా చేశాడు.
ఇలా చూడమ్మా, నేను స్కేటింగ్ చేయగలుగుతున్నాను. హుర్రే!
చాచా స్కేటింగ్ చేస్తూ చాలా సరదాగా గడిపాడు. మధ్యలో వదిలేయనందుకు, చివరికి విజయం సాధించే వరకు తను ప్రయత్నించినందుకు చాలా గర్వపడ్డాడు. చాచా ఎప్పుడూ కూడా తిండి తినకుండా దొంగ ఎత్తులు వేసేవాడు. చాచాని పళ్ళు కాయగూరలు తినమని అడిగిన ప్రతిసారీ కూడా విసుక్కునేవాడు. తను ఎప్పుడూ కూడా వద్దనే చెప్పేవాడు. తనకి ఆరోగ్యకరమైన ఫుడ్ తినిపించాలని తల్లి ప్రయత్నిస్తూ ఉండేది.
నాకు అసలు ఈ పాలకూర క్యారెట్ అంటే అస్సలు ఇష్టం లేదు. వద్దు. నాకు యాపిల్స్ కూడా అస్సలు ఇష్టం లేదు. నాకు అరటి పళ్ళు, నారింజ పళ్ళు కూడా అస్సలు వద్దు.
ఒకరోజు మిస్ దోర్తి, చాచా టీచర్, వాళ్ళ క్లాస్ రూములో ఒక ప్రకటన చేసింది.
పిల్లలు, ఇప్పుడు నేను మీకొక మంచి వార్త చెప్పబోతున్నాను.
వచ్చే నెల మన స్కూల్లో ఒక ఆరోగ్య దినోత్సవాన్ని నిర్వహిస్తున్నాము. అందులో చాలా కష్టమైన ఆటలుంటాయి. అది చాలా సరదాగా కూడా ఉంటుంది. మీరు వాటిని పూర్తి చేస్తే బహుమతులు గెలుచుకోవచ్చు. రేపటి నుండి మనం ప్రాక్టీస్ చేయడం మొదలు పెడదాం.
ఆ ప్రకటన విన్న తర్వాత చాచా చాలా ఉత్సాహపడ్డాడు. తనకి పరుగు పందాల్లో పాల్గొని బహుమతి గెలుచుకోవడం అంటే చాలా ఇష్టం.
నేను మాత్రం అన్ని పోటీల్లో పాల్గొంటాను. అలాగే నేను చాలా వేగంగా పరిగెడతాను.
ఆ మర్నాడు మిస్ దోర్తి రాబోయే ఆరోగ్య దినోత్సవం కోసం పిల్లలందరితో కూడా ప్రాక్టీస్ చేయించడం మొదలుపెట్టింది.
Ready, set, go!
చాచా స్నేహితులు చాలా వేగంగా పరిగెత్తారు. కాని చాచాకి చాలా అలసట అనిపించింది. అంత వేగంగా పరిగెత్తలేకపోయాడు.
మిగిలిన వాళ్ళు చాలా వేగంగా ఉన్నారు. నేను ఎందుకు ఇంత అలసిపోయాను? నేను వాళ్ళలో ఎందుకు పరిగెత్తలేకపోతున్నా?
చాచా మిగిలిన పిల్లలందరికంటే చాలా తక్కువ వేగంతో పరిగెత్తాడని తనకి అర్థమైపోయింది. చాచా చాలా బాధపడ్డాడు. తను నిశ్శబ్దంగా ఒక చెట్టు నీడలో కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. మిస్ దోర్తి చాచా ఒంటరిగా కూర్చోవడం చూసి తన్నిలా అడిగింది.
చాచా, ఏమైంది? నువ్వు నీ స్నేహితులంత వేగంగా పరిగెత్తలేకపోతున్నందుకు బాధపడుతున్నావా?
మీరు చెప్పింది నిజమే మిస్ డోరతి. నాకు చాలా వేగంగా పరిగెట్టాలనుంది, కానీ నా వల్ల కావడం లేదు.
చాచా, నీకింకా వేగంగా పరిగెత్తాలనుంటే నువ్వు నీ శరీర ఆరోగ్యాన్ని మరింత బాగా చూసుకోవాలి. ఆరోగ్యంగా ఉండేందుకు నువ్వు బోలెడు తాజా పళ్ళు, కూరగాయలు తినాలి. నువ్వు మరింత బాగా తినడం మొదలు పెట్టగానే నువ్వు ఖచ్చితంగా చాలా వేగంగా పరిగెత్తగలుగుతావు. బహుశా నువ్వు కొన్ని బహుమతుల్ని కూడా గెలుచుకుంటావు.
ఆ, నిజంగానా మిస్ డోరతి?
అవును చాచా.
ఆ సాయంత్రం చాచా స్కూల్ నుంచి ఇంటికి రాగానే పళ్ళు కాయగూరలు తినాలనుందని వాళ్ళమ్మని అడిగాడు. వాళ్ళమ్మ ఆశ్చర్యపోయింది.
హాయ్ అమ్మా, నాకు కొన్ని తాజా పళ్ళు ఇంకా కూరగాయలు తినాలనుంది.
నిజంగానా చాచా?
ఆ నిజమే. మిస్ డోరతి నాకు చెప్పింది మరింత ఆరోగ్యంగా మరింత వేగంగా పరిగెట్టేట్టు చేస్తాయని.
మిస్ డోరతి నీకు నిజమే చెప్పింది చాచా.
అప్పట్నుండి చాచా ఎలాంటి అల్లరి చేయకుండా పళ్ళు కాయగూరలు తినడం తను మొదలుపెట్టాడు.
మ్మ్, ఈ క్యారెట్స్ చాలా రుచిగా ఉన్నాయి. నాకు ఇంకాస్త పాలకూర వేస్తావా? నా లంచ్ బాక్స్లో ఈరోజు అరటి పళ్ళు కావాలి. అలాగే కొన్ని యాపిల్స్, నారింజ పళ్ళు కూడా.
కొన్ని రోజులు తర్వాత చాచా తను ఇంతకు ముందు కంటే కూడా మరింత వేగంగా పరిగెడుతున్నానని, అలసిపోవడం లేదని తను తెలుసుకున్నాడు.
యే!
ఆరోగ్య దినోత్సవం రోజుకి చాచాకి తన అన్ని రేసుల్లో పరిగెత్తే అంత బలం ఉందని తనకి అనిపించింది.
Ready, set, go!
చాచా చాలా రేసుల్లో ఫస్ట్ వచ్చాడు. అలాగే తను చాలా బహుమతుల్ని గెలుచుకున్నాడు.
హుర్రే! ఈరోజు నేను అన్నీ గెలుచుకున్నాను. నేను వేగంగా పరిగెత్తి ఈ బహుమతులను గెలుచుకున్న ఫలం వచ్చింది. Thank you Miss Dorothy. నేను తాజా పళ్ళు కాయగూరలని తినడం వల్లనే నేను ఆరోగ్యంగా మారుతానని మిస్ డోరతి నాకు చెప్పింది. Thank you Miss Dorothy, thank you.
Miss Dorothy చాచాకి ఒక విలువైన పాఠం నేర్పించింది. ఎవరైతే తాజా పళ్ళు కాయగూరలు తింటారో వాళ్ళకి ఖచ్చితంగా ఆరోగ్యం కలుగుతుంది. చూచూ చుట్టూ చూసింది. తన లివింగ్ రూమ్ చాలా చెత్తగా ఉందని అర్థం చేసుకుంది. ఎందుకంటే తన బొమ్మలన్నీ ఎక్కడ పడితే అక్కడ చాలా చిందరవందరగా పడున్నాయి.
అమ్మా, నాన్న, చూడండి, చాచాకి చిన్నారి టాకుకి చాలా బోర్ కొడుతుంది. మనం ఏదో ఒకటి చేయాల్సిందే.
ఎవరో మన ఆహారాన్ని తినేశారు. ఎవరో మన మంచం మీద పడుకునున్నారు.
రాచీకా, మేము సైకిళ్ళు తొక్కుతున్నాం, వచ్చి మాతో కలు.
రాచీకా, ఇది చాలా ఈజీ. వద్దు వద్దు, నాకు ఇష్టం లేదు.